వాస్తవాలు లైవ్ టీవీకి స్వాగతం. రేపు జరగబోయే పార్లమెంటు ఎన్నికల ఫలితాలలో మక్తల్ ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి సారథ్యంలో మక్తల్ నియోజకవర్గ కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులు, ప్రజల అండదండలతో చెల్లా వంశీచందర్ రెడ్డి అత్యధిక మెజారిటీతో గెలుస్తారని టీపీసీసీ అధికార ప్రతినిధి, కల్లుగీత డిపార్ట్మెంట్ సెల్ చైర్మన్ కేశం నాగరాజు ఒక ప్రకటనలో తెలిపారు. రేపు జరిగే పార్లమెంట్ ఎన్నికల ఫలితాలలో కాంగ్రెస్ విజయ దుదుంబి మోగిస్తుందని, అన్ని నియోజకవర్గాల కంటే మక్తల్ నియోజకవర్గం అత్యధిక మెజారిటీని ఇస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. కాంగ్రెస్ పార్టీకి పనిచేసిన కార్యకర్తలను ఖచ్చితంగా పార్టీ గుర్తించి వారికి సముచిత స్థానం కల్పిస్తుందని నాగరాజు గౌడ్ తెలియజేశారు. అదేవిధంగా ఫలితాలు విడుదల అయిన వెంటనే కాంగ్రెస్ కార్యకర్తలు ఎవరు కూడా ఇతర పార్టీలను కించపరచకుండా అందరూ సంయమనం పాటించాలని కోరడం జరిగింది. అనంతరం సాయంత్రం ఎన్నికల కోడ్ ముగిసిన తర్వాతనే సంబరాలు జరుపుకోవాలని సూచించడం జరిగింది. మన ప్రభుత్వం కాబట్టి మనము విధేయతతో ఇతర పార్టీలను ఎట్టి పరిస్థితులలో కించపరచకుండా అందరినీ కలుపుకుపోవాలని సూచించారు. పాలమూరు ప్రగతికి రేపటి నుండి ప్రగతి బాటలు పడతాయని, మక్తల్ నియోజకవర్గం మరింత ఉన్నత స్థితికి చేర్చే బాధ్యత పూర్తిగా చెల్లా వంశీచందర్ రెడ్డి సారథ్యంలో కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుంటుందని ఆశాభావం వ్యక్తం చేశారు. గెలిచిన వెంటనే ఆత్మకూరు మక్తల్ రెవెన్యూ డివిజన్ అంశాన్ని ఎంపీ చెల్లా వంశీచందర్ రెడ్డి వారి దృష్టికి తీసుకువెళ్లి వీలైనంత త్వరగా రెవెన్యూ డివిజన్ ఏర్పాటుకు కృషి చేస్తామని తెలియజేశారు.